ఇంకొక టాప్ సీక్రెట్ చెప్తాను మీకు, గుర్తుపెట్టుకోండి. మనిషికి ఎన్ని శ్వాసలు?
సార్.
18 నుంచి 20 శ్వాసలు,
ఉచ్ఛ్వాస, ఉచ్ఛ్వాస,
ఉచ్ఛ్వాస నిశ్వాస 18 నుంచి 20 శ్వాసలు.
నిశ్వాస.
20 వరకు,
20 సార్, 20 వరకు ఉంటాయి.
20 వరకు. ఎవరికి ఇది? సామాన్యమైనటువంటి మనిషికి, జనరల్ హ్యూమన్ బీయింగ్.
సామాన్య మనిషికి
ఓకే, ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు వీడు?
70 to 75 years. అదే
70
70 to 75 years. మళ్ళీ రోగాలతోటి గుడుస్తూ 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 రోగాలతోటి గుడుస్తూ వీడు వెళ్ళిపోతాడు, అందరినీ బాధ పెట్టి.
75.
ఓకేనా? అట్లాగే డాగ్ బ్రీతింగ్ ఎన్నిసార్లు చేస్తుంది? ఇలా
డాగ్ బ్రీతింగ్
చాలా సార్లు ఎక్కువ సార్లు చేస్తుంది.
వచ్చి
72 టైమ్స్ చేస్తుంది పర్ మినిట్.
2 టైమ్స్.
72 టైమ్స్ చేస్తుంది కాబట్టి ఎన్ని సంవత్సరాలు బతుకుతుంది?
టైమ్స్ చేస్తుంది.
12 సంవత్సరాలు, 12 సంవత్సరాలు సార్.
12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు.
12
Good good good. ఏనుగు ఎన్నిసార్లు చేస్తుంది నిమిషానికి?
సంవత్సరాలు
నేను వచ్చి 15 times,
ఏనుగు వచ్చి 15 to 16 times.
15 times.
15 to 15 times.
15 times. 15 times కాబట్టి అది 100 years జీవిస్తుంది.
100 years.
100 years బతుకుతుంది.
జీవిస్తుంది.
తాబేలు ఎన్నిసార్లు చేస్తుంది నిమిషానికి?
3 times,
3-4 సార్లు సార్.
3 times, 3-4 సార్లు సార్, అంతే సార్.
3 times,
గుడ్. సో 200 నుంచి 300 సంవత్సరాలు తాబేలు జీవిస్తుంది.
3 times.
అంటే మన ఆయుష్ అనేది
300
శ్వాసల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది.
డిపెండ్స్ ఆన్ the బ్రెత్. ఇప్పుడు 18 నుంచి 20 శ్వాసలు ఉన్న వ్యక్తి 70 సంవత్సరాలు జీవిస్తున్నాడు అంటే వీడికి 15 శ్వాసలు వచ్చినాయి కొన్ని పర్ మినిట్, ఎన్ని సంవత్సరాలు జీవిస్తాడు?
బ్రెత్. ఇంకొక 10
100
100
సంవత్సరాలు, 15
సంవత్సరాల వరకు
సంవత్సరాలు.
సంవత్సరాలు ఎక్కువ అవుతుంది సార్.
జీవిస్తాడు.
అక్కడ 100 సంవత్సరాలు.
100 సంవత్సరాలు.
అక్కడ ఎలిఫెంట్ 15 బ్రెత్స్ కి 100 years life దాన్ని.
100.
అంటే నువ్వు 18 నుంచి 3 తగ్గించే ప్రయత్నం చేస్తే ఎట్ the rate 100. మరి ఆ బ్రెత్ రేట్ ఎట్లా తగ్గుతుంది చెప్పండి మీరు ఎవరన్నా?
By practicing pranayama,
ఆ బ్రెత్ రేట్ వచ్చి Pranayama,
pranayama sir.
pranayama.
Regular గా ప్రాణాయామం చేయాలి.
pranayama ఇంకొక టెక్నిక్ ఉంది, మంచి గిఫ్ట్ ఇస్తాం మీరు ఎవరు చెప్పినా.
అయ్యో, త్రూ ప్రాణాయామం
హ్యాపీగా ఉండడం సార్, సంతోషంగా ఉండడం వల్ల సార్ శ్వాస సంఖ్య కూడా తగ్గించుకోవచ్చు.
Very good. అరే మేడం గిఫ్ట్ ఎట్లా ఇవ్వాలి మరి?
దేని గురించి
గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే నువ్వు సంతోషంగా, ప్రశాంతంగా, నిర్మలంగా, నిశ్చలంగా ఉంటావో నీ శ్వాసల సంఖ్య ఆటోమేటిక్ తగ్గిపోతుంది.
నిశ్చలంగా ఉంటావు, శ్వాస
అర్థమైందా?
తక్కువ తగ్గిపోతుంది.
ఎప్పుడైతే ఇంట్లో ఘర్షణలు, యాంగ్జైటీ, డిప్రెషన్, ఉరుకుల పరుగుల జీవితము, ఆందోళన, కుంగుబాటు ఉంటుందో నీ శ్వాసల సంఖ్య 25కు పోతుంది.
పెరుగుతుంది, పెరుగుతుంది.
25కు పోయిందంటే నీ ఆయుష్ 50 నుంచి 60, మళ్ళా పెద్ద పెద్ద రోగాలు.
60 వరకు.
అర్థమైందా? కాబట్టి మీరు ఏం చేయాలంటే ఉన్న దాంట్లో సంతృప్తిగా, అపరిగ్రహ, ఉన్న దాంట్లో సంతృప్తిగా, ఆనందంగా, సంతోషంగా జీవిస్తే ఆటోమేటిక్ గా వితౌట్ ప్రాణాయామ మీ బ్రెత్ రేటు తగ్గిపోతుంది. Therefore automatically మీ లైఫ్ స్పాన్ ఇంక్రీజ్ అవుతుంది, మీ హెల్త్ ఇంక్రీజ్ అవుతుంది, మీ ఇమ్యూనిటీ
పెరుగుతుంది.
పెరుగుతుంది.
అర్థమైందా? ఇంకొకటి, మనం పుట్టగానే ఆ బ్రహ్మదేవుడు గీతా మేడం నీకు ఒక 2 కోట్ల శ్వాసలు అని ఫిక్స్ అవుతుంది అక్కడ.
భగవంతుడు శ్వాస ఇచ్చేస్తాడు.
శిరీష మేడం నీకు 1,90,00,000 అని ఒక ఫిక్స్ అయిపోతుంది. అక్కడ రికార్డ్ ఉంటుంది, ఎవ్రీథింగ్ రికార్డ్ ఉంటుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ కర్బాలో మనకి పైన అంత కంప్యూటర్ సిస్టమ్ ఉంది, ఎవ్రీథింగ్ అక్కడ రికార్డెడ్. కానీ రికార్డ్. శైలజ మేడంకి 2,10,00,000 శ్వాసల సంఖ్య అని ఫిక్స్ అవుతుంది. అది ఎట్లా? ఆమెకు 2 2 10, ఈమెకు 1.90, ఈమెకు 2. ఎందుకంటే పూర్వజన్మ సుకృతంగా మనకు వచ్చేస్తుంది అది ఆ రిజల్ట్.
అదే సుకృత కర్మల ఫలితంగా సార్.
రైట్. ఇప్పుడు మీకు కేటాయించిన శ్వాసల సంఖ్య ఆ విధంగా ఉంది. మరి మీరు నిమిషానికి 25 నుంచి 30 సార్లు వేగ వేగంగా తీసుకుంటే తొందరగా అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది.
అదే మెల్లమెల్లగా తీసుకుంటే ఆ శ్వాసలు మనకి సేవ్ అయి మన టైం పెరుగుతుంది. అదంతే ఎందుకు, ఇప్పుడు గీతా మేడంకు 2 కోట్లు ఉన్నాయనుకోండి, వాళ్ళ అమ్మను నేను నాన్న ఇచ్చారనుకోండి, ఆ 2 కోట్లను 50 లక్షలు ఎవరికి దానం చేసింది, మళ్ళీ తెల్లారి 10 లక్షలు ఇంకో ఎవరికి దానం చేసింది, అట్లా నెల రోజులు అడగొట్టింది అనుకో, పడిచిపోతుంది కదా. అదే సేవ్ చేస్తే ఎక్కువ రోజులు వస్తాయి 2 కోట్లు. అర్థమైందా? కాబట్టి మీరు ఉన్న దాంట్లో సంతృప్తిగా ఆనందంగా జీవించాలి. ఇంకొక సీక్రెట్ చెప్తా, మనం పుట్టగానే నీకు ఇంత సాల్ట్, ఇంత ఆయిల్, అర్థమవుతుంది నేను చెప్పేది? ఇంత సాల్ట్, ఇంత ఆయిల్, ఇంత మిర్చి పౌడర్ అని ఒక రాసి ఒక క్వాంటిటీ ఫిక్స్ అయిపోతుంది. నువ్వు ఇప్పుడు పుట్టిన తర్వాత ఇప్పటికీ స్పైసీ ఫుడ్, ఇప్పటికీ రాజసిక ఫుడ్ తిన్నావు అనుకోండి, తొందరగా రాశి అయిపోతుంది. రాశి అయిపోతే ఇక మళ్ళీ నీకు తినడానికి అర్హత ఉండదు, తినడానికి అర్హత ఉండదు. అప్పుడు నువ్వు మళ్ళీ వేరే తినాలి. అంటే ఏంది, మీరు లైఫ్లో డైట్ కూడా సక్రమంగా ఫాలో అవ్వాలి. ఎప్పటికీ రాజసిక్ ఫుడ్, సాత్విక్ ఫుడ్ కాకుండా bakery food, fast food, oil food ఇవన్నీ రకరకాలుగా ఎంజాయ్ చేసిన అనుకోండి, తొందరగా అయిపోతుంది. తొందరగా అయిపోతే నీకేమవుతుంది, డయాబెటీస్ వస్తుంది. డయాబెటీస్ డాక్టర్ ఏం చెప్తాడు, బిడ్డ నువ్వు అవి తింటే నీకు డయాబెటీస్ ఎక్కువ అవుతుంది, కిడ్నీస్ ఖరాబ్ అవుతాయి, లేకుంటే కళ్ళు ఖరాబ్ అవుతాయి, నీకు హార్ట్ స్ట్రోక్ వస్తుంది, తినద్దంటే నువ్వు ఏం చెప్తావు, అయిపోయింది నీ రాశి.
అన్ని రోగాలు వచ్చాయి.
అప్పుడు తినకుండా నువ్వు మళ్ళా జొన్న రొట్టెలు, లేకుంటే గటక, రాగి జావా ఇలాంటిది తాగాలి.
రాగి ముద్ద.
కాబట్టి మన లైఫ్ లో మనం ఒక బ్యాలెన్స్ డైట్, అంటే మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా బ్యాలెన్స్ డైట్ చేసుకుంటూ యోగా చేస్తే మనకి మంచి ఫ్యూచర్ ఉంటది.
ఓకే.
ఓకేనా?
ఓకే.
అర్థమైందా శిరీష మేడం?
అర్థమైంది సార్.
అర్థమైంది సార్.
కాకుండా చిన్న చిన్న విషయాలకు మనం ఘర్షణలు పడితే యాంగ్జైటీ పెరుగుతుంది, డిప్రెషన్ పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది, ఆ శ్వాసల సంఖ్య పెరుగుతుంది. పెరిగిందంటే రోగాలు స్టార్ట్ అవుతాయి. రోగాలు స్టార్ట్ అయిందంటే ఫుడ్ తినలేము, నిద్ర ఉండదు, పెద్ద కథ ఉంటుంది కాదు. కాబట్టి నేను మీ గురించి చెప్తలేను, జనరల్ గా ఇప్పుడు గీతా మేడం కూడా, గీతా మేడం ఇంట్లో ఉంటది,
లేదు సార్, నేను కూడా, నాకు కూడా మంచి ఇదే సార్ ఈరోజు
నేను
శాలయ మేడం
మంచి.
కూడా.
మా ఇంట్లో ఉంటది, మీ ఇంట్లో ఉంటది. కానీ long standing fighting is very danger. Long standing. ఈ రోజు మీ ఇంట్లో మీ సార్ తోటి ఘర్షణ పడ్డావు, నీకు జ్ఞాపక శక్తి ఎంత అవసరమో జీవితంలో మతి మరపు కూడా అంతే అవసరం, గుర్తుపెట్టుకోండి. ఈక్వల్.
అవును సార్.
సార్ తోటి ఘర్షణ పడ్డావు, ఘర్షణ పడి దాన్ని తొందరగా మర్చిపోవాలి. అది లోపల పెట్టుకున్నావు అనుకో, అది పొల్యూషన్, అది పొల్యూషన్. తొందరగా మర్చిపోతే మళ్ళీ నీకు మానసిక ప్రశాంతత కలుగుతా ఉంటుంది. అట్లా సార్ తోటి నెల రోజులు మీరు రెగ్యులర్ ఘర్షణ పెట్టుకున్నారు అనుకోండి, సార్కి ఒకటి దిగుతుంది, నీకు ఒకటి దిగుతుంది. సార్కి బీపీ వస్తే నీకు షుగర్ వస్తుంది.
అయ్యో.
చెప్తున్నా for example, long standing fighting, long standing stress is very danger.
Okay.
ఎప్పుడన్నా ఘర్షణ పడడం కామన్, అది పడ్డ తర్వాత 1 or 2 days తర్వాత మళ్ళీ మర్చిపోయి మళ్ళీ కలిసిపోవాలి. కలిసిపోయి మళ్ళీ పాలు నీళ్ళలాగా కలిసి ఉంటే మనకు సుఖము, సంతోషము, ఆనందం. లేకపోతే మన జీవితం దుర్బలమైపోతుంది. యాజ్ ఏ యోగా టీచర్ మనం కొంచెం బ్రాడ్ క్యారెక్టర్ తోటి ఉండాలి. ఓకేనా?
Okay okay.
Any doubt?
Sir ఇందాక భక్తి అంటే ఏదో చెప్పారు, చెప్పరా?
భక్తి అంటే ప్రేమ ప్లస్ శరణాగతి.
శరణాగతి సార్.
శరణాగతి. ప్రేమ అంటే కామ ప్లస్ త్యాగ, కామాన్ని త్యాగం చేయడం, కామాన్ని త్యాగం చేసి శరణాగతి పొందడం అంటే దేవునికి సరెండర్ కావడం.
అంటే కోరికల్ని
కోరికల్ని మొత్తం చంపేసుకొని దేవునికి సరెండర్ కావడం, That is original భక్తి.
సరెండర్ కావాలి.
సరే సార్, ఇక్కడ అర్థం అని చెప్పారు కదా సార్, నాలుగు రకాల భక్తుల అర్థం ఏంటి?
ఆర్తో అంటే భూకంపాలు వచ్చినప్పుడు, ప్రళయాలు వచ్చినప్పుడు వీడు దేవుని మొక్కుతాడు.
అంటే తనకి అవసరం ఉన్నప్పుడు దేవుని మొక్కుతారు సార్.
ఆపదలు
పర్వాలేదు, పర్వాలేదు,
ఆపదలు వచ్చినప్పుడు
వచ్చినప్పుడు దేవుడిని మొక్కడం.
వీడు పర్వాలేదు, వీడు పర్వాలేదు. ఇప్పుడు భూకంపం వస్తుంది, భగవంతుడని మనం కూడా మొక్కుతాం కదా, మనం కూడా మొక్కుతాం కదా.
అంటే కొంత ప్రతి ఒక్కరు
ప్రళయం వస్తుంది, లేకుంటే సునామీ వస్తున్నది, భూకంపం షేక్ అవుతుంది, నేను బతకాలని మొక్కడం ఓకే. ఆర్తో. జిజ్ఞాస అంటే ఏంది? వీడు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు నీకు. మధ్య రకమైన వ్యక్తి.
డౌట్.
అందరు తిరుపతి పోతున్నారు, నేనేం అర్థార్థి నుండి ఇటు స్వార్థపరుడు.
ఉన్నాడా లేడా డౌట్ గా.
స్వార్థపరుడు.
అర్థార్థి అంటే భగవంతుడా కొడుకుకి 10th లో 10/10 వస్తే మా కుటుంబం మొత్తం
మీరు ఇస్తే నేను ఇస్తాను,
నేను ఇస్తే నేను ఇస్తావు.
వచ్చి ఏడు కొండలు ఎక్కి అందరము మా తలనీలాలు ఇస్తాము అని కోరుకున్నాడు, ఆడు స్వార్థపరుడు.
స్వార్థపరుడు. జ్ఞాని తర్వాత కదా సార్.
జ్ఞాని అంటేనేమో ఇప్పుడు చెప్పాం కదా, భక్తి అంటే ఏంది? ప్రేమ ప్లస్ శరణాగతి.
ప్రేమ ప్లస్ శరణాగతి.
సరెండర్ అవ్వడం సార్.
ప్రేమ ప్లస్ శరణాగతి ఉన్నాడు నిజమైన భక్తుడు.
శరణాగతి, భక్తి. అవును.
ఓకేనా? Thank you, ధన్యవాదాలు.
Thank you, thank you.